తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఒక బలహీన వర్గాల బిడ్డ బండి సంజయ్ ఉంటే పీక్ టైంకి వచ్చేటప్పటికి కారణం లేకుండా తొలగించేసారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ పెద్ద ఉద్యమం జరుగుతుంటే బీసీలు ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించిన పార్టీ శాసనసభ పక్ష నాయకుడిని బీసీలకు ఇయ్యలే. పాయల్ శంకర్ లాంటి సమర్థవంతమైనటువంటి బీజేపీ నాయకుడు ఉన్నా ఇవాళ మళ్ళీ అర్హత కలిగినటువంటి నలుగురు పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, ఆర్ కృష్ణయ్య గారితో సహా రాజాసింగ్ గారు ఇవాళ బలహీన వర్గాల బిడ్డ పార్టీ నిర్ణయం మీద గొంతెత్తితే ఆయన రాజీనామా కూడా పార్టీ నుంచి ఆమోదింపజేసినటువంటి పార్టీ. ఇలా అడుగుతా ఉన్న తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తన స్వరూపాన్ని బలహీన వర్గాలకు వ్యతిరేకంగా చూపెట్టుండొచ్చు. నేను బలహీన వర్గాలకు ఉన్నటువంటి బీజేపీలో ఉన్న నాయకత్వాన్ని కోరుతా ఉన్నా. నా మిత్రుడు విద్యార్థి నాయకుడు కాచం వెంకటేశ్వర యాదవ్ కావచ్చు, లేదా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కావచ్చు, లేదా మేము విద్యార్థి దశల ఆనాడు మండల్ కమిషన్, మురళీధర్రావు కమిషన్ కొట్లాడినాడు మాకు నాయకత్వం వహించినటువంటి ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టుగా నలభై సంవత్సరాల నుంచి జగన్నాథరావు గారు, కేశవరావు గారు, వెంకటస్వామి గారు, బాలగౌడ్ గారు, మాణిక్రావు గారు, ఇట్లా అనేక మంది తపన అయ్యేలా వాళ్ళంతా కీర్తిశేషులై ఉండొచ్చు. పెద్దలు ప్రత్యక్ష సాక్షిగా వారికి. అందుకే వయసు అందరికంటే పెద్దది. ఇప్పుడున్న రాజకీయ జీవితంలో మల్లికార్జున గారితో సహా ఉన్నటువంటి వయసున్న వ్యక్తి రెండు చేతులెత్తి దండం పెడతా ఉన్నాడు. అర్థం చేసుకోండి. ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటుంటే రాజకీయ పార్టీలో ఉండొచ్చు మీరు, మీ పార్టీ ఒక ఇంట్రెస్ట్ మేము కాదనం, కానీ దానికంటే పెద్దది ఇలా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించిన బలహీన వర్గాల అభివృద్ధికి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ద్వారా రేపు చట్టసభల్లో ప్రవేశించేటువంటి వేదిక ఆ స్థానిక సంస్థల్లో నోటి కాడి కూడును చెడగొట్టద్దని మీ పార్టీల మీరే ఒక రెబల్ థ్రెటన్గా మారాలి తప్ప ప్రభుత్వ నిర్ణయానికి ఎక్కడ కూడా విమర్శించేటువంటి పరిస్థితి రావద్దని కోరుతా ఉన్నా. ఒకవైపు సాయంత్రం క్యాబినెట్ అయి బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసే లోపల ఇంత పెద్ద లంబా స్టేట్మెంట్ వచ్చింది ఒకటి. ఆశ్చర్యపోతా ఉన్నాం. ఒక రైతు తన భూమిలో పంట పండించడానికి కష్టపడి పంట మొత్తం పండించి ఆ ధాన్యాన్ని ఎడ్ల బండ్లు వేసుకొని పోతే కింద ఎడ్ల బండి కింద నడుస్తున్నటువంటి ఎవరో ఈ బరువంతా నేనే మోస్తా ఉన్నా, ఈ పంట నేనే పండించినా అన్నట్టున్నది. కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మొదలుకొంటే కాంగ్రెస్ పార్టీ నిన్న జరిగినటువంటి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వ క్యాబినెట్ నిర్ణయం దాకా ఎక్కడ కూడా అడుగు మెదపలే, కదపలే, వెనుకకు తిరగలే. బలహీన వర్గాల రిజర్వేషన్లు ఇవ్వాలి, స్థానిక సంస్థలు వాయిదా పడితే కూడా అనేటువంటి ఆలోచనతో పోతే మేము చెప్తేనే చేసిండ్రు. మా ఒత్తిడికి తలొగ్గి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న సంతోషం. కానీ మీ పార్టీకి చెప్పండి, మీరే అన్నారు దయ్యాలున్నాయని. దయ్యాలను ఎవరిని రెచ్చగొట్టి దయ్యాలు పట్టనీయకండి. ఈ నిర్ణయం అమలు జరగనీయండి. ఇవాళ తెలంగాణ బీసీలకు సంబంధించి మొసలి కన్నీరు కాదు, మీరు అధికారంలో ఉన్నారు, చేసిరా చేయలేదు. మేము ఇంతకు చెప్పినట్టుగా we don't want criticise as a backward class leaders. మేము శాసనసభలో కూడా ఆనాడు కూడా చర్చ చేయండి, కానీ బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లును అనవసరంగా రాద్ధాంతం చేయకమని కోరినాం. ఇవాళ కూడా బలహీన వర్గాల బిడ్డలంగా మా పార్టీలో ఏదైనా ఇబ్బంది కలిగినాడు మేమందరం కూడా గొంతెత్తి మా పార్టీలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, బలహీన వర్గాలకు న్యాయం సంబంధించి కావచ్చు, మా పార్టీ ఎజెండాని ఇలా ముఖ్యమంత్రి రెడ్డి ఉంటే అధ్యక్ష పదవి బీసీలకు ఇచ్చినటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి పార్టీ. ఏదైనా న్యాయం చేయగలుగుతుంది, ఏదైనా ఛాంపియన్ ఉందంటే బలహీన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక కాంగ్రెస్ పార్టీతోటే మాత్రం సాధ్యమవుతుందనే మాట చారిత్రాత్మక నిర్ణయం ఇది. అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కావచ్చు. దయచేసి కేశవరావు లాంటి పెద్ద మనిషి గాంధీ భవన్కి వచ్చి రెండు చేతులు జోడించి మీ పార్టీల మీద మీకు ప్రభావం చేయండి, నలభై రెండు శాతం ముందుకు పోవడానికి ఏం మేము భయపడతలేం, వాళ్ళ విమర్శలకేం భయపడతలేం. కానీ తప్పుడు ఆలోచన పెట్టుకొని పోవద్దు. ప్రభుత్వం ముందు చెప్పిన విధంగా నలభై రెండు శాతం తీసుకొని పోతా ఉంది. చట్టం చేసినాం, శాసనసభ తీర్మానం చేసినాం, రాజకీయ పార్టీగా ప్రమాక వాగ్దానం చేసినాం, అమలు చేసి అలా ముందుకు తీసుకొస్తున్నప్పుడు ఇంకా ఏదో మాట్లాడితే దానికి పొరపాటు అవుతుంది. ఇప్పటికే పద్దెనిమిది నెలలు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడ్డాయి. బలహీన వర్గాల ప్రాతినిధ్యం నలభై రెండు శాతంతో ఎన్నికలు జరుగుతూ చట్టపరంగా వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ల ప్రక్రియ అమలైతూ వాళ్ళ ప్రాతినిధ్యం పెంచినట్టయితే భవిష్యత్తులో చట్టసభలకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ మొత్తంగా జరిగే విధంగా అందరూ సహకరించాల. చట్టంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్న అందరిని కోరుతా ఉన్నాం. ఏం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాల నాయకులార విశ్వాసం ధైర్యంగా కుల సంఘాల పేరు మీద, మేధావుల సంఘాల పేరు మీద ఆనాడు తెలంగాణ కోసం జాయింట్ యాక్షన్లు కుల సంఘాలు ఏర్పడి తెలంగాణ సాధనకు ఏ విధంగా వీధులలో పోరాటం చేసిరో, దీనికి ఎవరైనా అడ్డస్తే అదే విధంగా మళ్ళీ ఒక్కసారి ఉద్యమం చేసి ఎవరు కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయకుండా ఉక్కు కవచంగా నిలబడి మన రిజర్వేషన్లను కాపాడుకునే ధైర్యంతో ముందుకు నడవాలని ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాల కాంగ్రెస్ నాయకత్వాన్ని, కుల సంఘాలను ఎవరికి వారే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. మాకు సాధించుకున్నామనేటువంటి ధైర్యం కొద్దీ మేం కాపాడుకుంటాం, ఎవరడ్డం వస్తారో అనేటువంటి ఆ ఆకాంక్షతో ముందుకు పోవాలని నేను ఈ సందర్భంగా కోరుతూ, ఈ ప్రక్రియ మొత్తానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మాకు మార్గదర్శి రాహుల్ గాంధీ గారు, ఇలా సామాజిక న్యాయానికి ఛాంపియన్. ఆనాడు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, దేవరస్ గురు, రకరకాలుగా అనేక మంది బలహీన వర్గాలకు చరిత్రలో ఏ విధంగా నిలిచిపోయినారో ఈ దేశానికి తెలంగాణ రిజర్వేషన్ల ప్రక్రియను ప్రారంభించి రోల్ మోడల్గా ఉంటే దేశంలో నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ గారు రోల్ మోడల్ అనే మాటని సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా నేను మరొకసారి తెలంగాణ బలహీన వర్గాల బిడ్డల పక్షాన వివిధ పార్టీలో ఉన్నటువంటి బలహీన వర్గ నాయకత్వం ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియను ప్రొటెక్ట్ చేసుకుంటూ అమలు చేసుకునే దిశలా మీ పార్టీల మీద ప్రభావితం కావాలి అనేటువంటి మాటని సందర్భంగా కోరుతున్నాను.